Hi friends, welcome to Ooom Vlogs. మినపసున్నుండల తయారీ, వాటికి కావలసిన పదార్థాలు: కేజీ మినపగుళ్ళు, పావు కేజీ బియ్యం, కేజీన్నర పంచదార, అర కేజీ నెయ్యి, వేలకులు, జీడిపప్పు 100 గ్రాములు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కళాయి పెట్టుకొని మినపగుళ్ళను దోరపదునుగా వేపేసుకొని గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత పావు కేజీ బియ్యం వేసుకొని బియ్యాన్ని కూడా గోల్డ్ కలర్లో వేయించుకోవాలి. జీడిపప్పును కూడా వేయించుకోవాలి. వేయించుకున్న జీడిపప్పును మిక్సీ జార్లో వేసుకొని ఆన్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మినపగుళ్ళు బియ్యాన్ని పిండిలా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పంచదారను కూడా మిక్సీలో వేసి మిక్సీ పట్టించుకోవాలి. వేలకలను కూడా మిక్సీ పట్టించుకోవాలి. ఈ పట్టించిన పదార్థాలన్నింటినీ పళ్ళెంలో వేసుకొని కలుపుకోవాలి. మినపపిండి, పంచదార పౌడరు బాగా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ముందుగా వేడి చేసుకునే నెయ్యిని తీసుకొని పళ్ళెంలో ఉన్న పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొంచెం మొత్తం పిండిని కలుపుకుంటే పిండి తొందరగా ఆరిపోద్ది. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉంటే ఉండలు బాగా వస్తూ ఉంటాయి. ఈ విధంగా కలుపుకోవాలి. ఉండను ఈ విధంగా చుట్టుకోవాలి. ఈ విధంగా రావాలి. చూడండి ఎంత బాగా వచ్చే మినపసున్నుండలు. ఈ విధంగా తయారు చేసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.